Nine eco E V electrical scooters కేవలం లక్ష రూపాయలకి మూడు బైకులు, అంటే ఒక్కొక్క బైకు ముప్పై ఐదు వేల రూపాయలతోటి ఇవ్వటం జరుగుతుంది. దీనివల్ల కాలుష్య నివారణ తగ్గుతుంది. ఎలక్ట్రికల్ బైక్ వలన కాలుష్యం ఉండదు, పెట్రోలు ఇబ్బంది ఉండదు. ఇది అందరికీ అందుబాటులో ఉండే విధంగా, ముఖ్యంగా చదువుకునే విద్యార్థులకి మరింత అందుబాటులో ఉండే విధంగా సరసమైన ధరకి ముప్పై ఐదు వేల రూపాయలకి బైక్ ఇచ్చే ఏర్పాటు చేశారు. దీనివలన మన భీమవరం నియోజకవర్గ ప్రాంత వాసులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటే ఈ బండి చాలా ఉపయోగపడుతుంది, పొల్యూషన్ కూడా తగ్గిస్తుంది. కాబట్టి అందరూ దీన్ని ఉపయోగించాలని చెప్పి కోరుతున్నాం.
కొత్తగా ప్రారంభోత్సవం అయింది. ఈ ఈ ప్రారంభోత్సవానికి పులపర్తి రామాంజనేయ గారు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఈ ఎలక్ట్రిక్ ఈ స్కూటర్ స్కూటీ వచ్చి ఎలక్ట్రికల్ వెహికల్ వచ్చి ఈ మైలేజ్ వచ్చి ముప్పై నుంచి నలభై నుంచి యాభై కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది. లక్షకు మూడు బళ్ళు ఇది ఆఫరు. అయితే ఇది ఒక సింగిల్ బండి వచ్చేటప్పటికి మనకి ముప్పై ఐదు వేలు జిఎస్టీతో వస్తుంది. అలాగే దీంట్లో వెహికల్స్ కూడా వేరియంట్లు చాలా ఉన్నాయి. తర్వాత మోడల్స్ చాలా ఉన్నాయి మనకు. అలాగే మైలేజ్ వేరియంట్లు కూడా ఉన్నాయి. అలాగా మన ఇది మెయిన్ బ్రాంచ్ వచ్చి ఢిల్లీ ఢిల్లీ నుంచి వస్తుంది. ఇది మెయిన్ డీలర్షిప్ మనం ఇక్కడ భీమవరంలో తీసుకున్నాము. ఇక్కడ మనకి అన్ని వెహికల్స్ సర్వీసు అవైలబుల్గా ఉంటుంది. అలాగే మనకు వర్కర్స్ ఉన్నారు. ఇంకా అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి, దానికి వేరియంట్లు ఉన్నాయి, డీటెయిల్స్ ఉంటాయి. మీకు ఈ షోరూమ్కి వచ్చి విజిట్ చేసి వెహికల్ చెక్ చేసుకుని తీసుకుంటే మీకు సర్వీస్ కూడా అన్ని రకాలుగా ఇవ్వగలను. వారంటీ కూడా వన్ ఇయర్ వారంటీ కూడా మీకు అవైలబుల్గా ఉంది. ఇంకా సర్వీస్ మీకు నుంచి అయితే హ్యాపీగా ఇది అందరూ ఉపయోగించుకుని సద్వినియోగం చేసుకోవాలని అనుకో ఆశిస్తున్నాను.
తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి ఎమ్మెల్యే గారితో ఈ ఎలక్ట్రికల్ బెల్ లక్షకి మూడు బళ్ళు చొప్పున ఈరోజు ఓపెన్ చేశారు. ఇది ఏంటంటే కాలేజీ పిల్లలకి, అలాగే అందరికీ పెట్రోల్ ఆదా చేసుకునే వారు అందరికీ కూడా చాలా ఉపయోగపడతాయి. లక్షకి మూడు బళ్ళు చొప్పున ఈరోజు ఈ ఓపెన్ అయ్యింది. అందులో ఒక బండి వచ్చి ముప్పై ఐదు వేలు ప్లస్ జిఎస్టీ పడుతుంది. ఇది చాలా చాలా బెస్ట్ రేటు, చాలా బాగుంటుంది బండి ఇది. మేము ఈరోజు ఓ బండి తీ ఎమ్మెల్యే గారు చేతులతో ఓ బండి మేము ఇవాళ తీసుకున్నాము. ఈ బండి చాలా కూడా చాలా చాలా కూడా బాగుంది. మీరందరూ కూడా విజిట్ చేసి బండి తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. బండి వచ్చి వన్ ఇయర్ వారంటీ. ఇది ఈ కంపెనీ వచ్చి ఢిల్లీ. ఈ warranty one year, seven thousand కడితే ఇంకో వన్ ఇయర్ వారంటీ కూడా వస్తుంది అది. కాబట్టి అందరూ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మేము కోరి ప్రార్థిస్తున్నాము.
scooters. ఇది జీ ప్లస్ జిఎస్టీ ఉంటుందండి. ముప్పై ఐదు వేలకు ఒక ఎలక్ట్రికల్ వెహికల్ వస్తుంది. ఇది బ్యాటరీ ఎక్స్ట్రా వేసుకుంటే మీకు సిక్స్టీ మైలేజ్, ఎయిటీ మైలేజ్ దీనికి వేరియేషన్స్ ఉన్నాయి. వచ్చి విజిట్ చేయండి.
త్రీ వెహికల్స్ అండి. అయితే మనకు వచ్చి ఇందులో మనకి ఫార్టీ టు ఫిఫ్టీ రేంజ్ వస్తాయి. వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, సర్వీస్ కూడా ఉంటుంది. మీకు ఇదే బండి మైలేజ్ పెరగాలనుకుంటే sixty mileage, sixty to seventy కూడా తీసుకోవచ్చు. దీన్ని బట్టి కాస్ట్ వేరియేషన్ ఉంటుందండి. వన్ ల్యాక్కి త్రీ వెహికల్స్ అంటే జిఎస్టీ వచ్చేటప్పటికి మనకి ఫైవ్ పర్సెంట్ ఉందండి. లక్ష ఐదు వేలు బండి వచ్చి ముప్పై ఐదు వేలు అవుతుందండి ఒక్కొక్క బండి.